Hi friends, welcome back to my channel. Today recipe వచ్చేసి చికెన్ కర్రీ నా స్టైల్లో చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే, రెసిపీలోకి వెళ్ళిపోదాం. చికెన్ బాగా వాష్ చేసుకున్నాను. నెక్స్ట్ సరిపడే కారం వేసుకున్నాను. నెక్స్ట్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. నెక్స్ట్ చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలా నేను యూస్ చేస్తానండి, మీ చాయిస్ మసాలా అనేది. సాల్ట్ రుచికి సరిపడా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి paste one tablespoon. So first marinate చేసుకోవాలండి. ఇవి ఇవి అన్నీ కలిపేసి పక్కన పెట్టుకోవాలి ఒక టెన్ మినిట్స్. చాలా టేస్టీగా ఉంటుందండి. డైరెక్ట్గా ఉల్లిపాయ టమాటా చికెన్ వేసి తర్వాత మసాలా వేసే కన్నా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముక్కలకి బాగా పడుతుంది మసాలా అనేది, టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇలా కలిపేసి అయితే పక్కన పెట్టేసుకున్నాం ఒక టెన్ మినిట్స్ అన్నమాట. ఓకే, తర్వాత కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకుందాము. ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నాను, సో అదైతే చూపించలేదు. ఓకే, కప్పు ఆనియన్ అండి, ఆనియన్ కూడా వేసుకున్నాను. హైలోనే పెట్టేసుకుందామండి. ఆనియన్స్ కొంచెం కుక్ అవ్వడానికి చిన్న సాల్ట్ అనేది అయితే వేసుకుందాం. అందులో మూత పెట్టేసి మగ్గనిద్దాము. టూ టు త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత అప్పుడు చికెన్ అనేది యాడ్ చేసుకుందాం మనం. ఇందులో నేను పచ్చిమిరపకాయ కరివేపాకు వేయలేదండి ఫస్ట్, తర్వాత వేస్తాను. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. ఎప్పుడు చేసే రొటీన్లా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. ఓకే, ఆనియన్ అయితే మగ్గిందండి. నెక్స్ట్ చికెన్ అనేది వేసుకుందాము. ఇంకొంచెం కొంచెం మగ్గాలి. ఓకేనండి, నా ఛానల్స్ని అయితే మీరు చూస్తున్నారు, చాలామంది చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఆనియన్ అయితే వేగాయి కొంచెం. ఇప్పుడు చికెన్ వేసి మగ్గిద్దామండి. మూత పెట్టేసి కుక్ అయ్యేంత వరకు మగ్గిద్దాం. అందులోనే కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. ఇప్పుడు వేసిన తర్వాత ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఆ ఆరోమా అనేది చాలా బాగా పడుతుందన్నమాట. కుక్ అవుతుంటుంటే ఆ స్మెల్ చాలా బాగా వస్తుంది. కరివేపాకు పచ్చిమిర్చి పచ్చి స్మెల్ అనేది మనకి చికెన్తో కుక్ అవుతున్నప్పుడు ఫస్ట్ ఆయిల్లో కాకుండా ఇలా మిడిల్లో వేసుకుంటే బాగుంటుంది. ఓకే, మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుందామండి, అడుగు పడుతుంది. ఎందుకంటే మనం మసాలా కారం ఉప్పు అన్నీ వేసాం కదా, సో కొంచెం కలుపుతూ ఉండాలి, అలా వదిలేయొద్దు, మాడే అవకాశం ఉంది.
ఓకేనండి, నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. అన్ని వీడియోస్ ఫుల్గా చూడండి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు, ఓకేనా? రెసిపీస్ అన్నీ పెడుతూ ఉంటాను, అందరూ చూసి మీకు నచ్చితే ఆ వీడియోని షేర్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ టమాటో అండి. వన్ కప్ ఆనియన్ వేసుకున్నాను, వన్ కప్పు టమాటో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ ఇందాకది కూడా వేసేసుకున్నాను, మగ్గుతుంది. సో మూత పెట్టయితే మగ్గించేద్దాం. సిమ్లోనే పెట్టాలండి, హైలో మాత్రం వద్దు, ఓకేనా? మూత తీసి కలుపుకుందామండి. ఇది స్కిన్లెస్ అండి, బాయిలర్ చికెన్ అన్నమాట ఇది. సో నేను నాటుకోడి కూడా పెట్టాను, ఫారం పెట్టాను, డిఫరెంట్ డిఫరెంట్ చికెన్స్ అనమాట. ఎప్పుడు రొటీన్ ఒకే చికెన్ కాకుండా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. కొంచెం సాల్ట్ ఇందాకలా వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను కదా, సరిపోలేదు, అందుకని ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. కొంచెం వాటర్ కూడా వేసుకొని కుక్ చేసుకుందాం. బాగా కలిపి మూత పెట్టేద్దాం. చూడండి ఉడుకుతుంది కదా, అడుగు నుంచి ఒకసారి కలుపుకోండి. స్మెల్ అనేది ఎంత బాగా వస్తుందో అసలు, అరోమా అని చాలా బాగుందండి. చికెన్ కర్రీ కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. మీరు రైస్లోకి చపాతీలోకి కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు గ్రేవీని బట్టి చూసుకొని దింపేయచ్చండి. మీకు ఏమాత్రం గ్రేవీ కావాలి, నాకైతే ఇలా సరిపోతుంది, కొంచెం గ్రేవీగానే కావాలి. సో ఓకే, చికెన్ రెడీ అండి, టేస్టీ టేస్టీ చికెన్. ప్లీజ్ ఈ రెసిపీని ట్రై చేయండి. నా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి వీడియోని. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయినట్లయితే షేర్ చేయండి, ఓకేనా? Thank you, bye bye.